ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు రూరల్ డైకస్ రోడ్లో AFFUS మెన్స్ హబ్ను ఆదివారం ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా AFFUS మెన్స్ హబ్ నిర్వాహకులు అఫ్రోజ్ మాట్లాడుతూ, ఈరోజు డైకాస్ రోడ్లోను నూతనంగా AFFUS మెన్స్ హబ్ను ఘనంగా ప్రారంభించాను. మా వద్ద రెడీమేడ్ మెన్స్ వేర్ దుస్తులు సరసమైన ధరలో లభిస్తాయన్నారు. డైకాస్ రోడ్డు ప్రాంత ప్రజలు టౌన్లోకి వెళ్లకుండా నాణ్యమైన దుస్తులను అతి తక్కువ ధరల్లో లభిస్తాయన్నారు. మా హబ్లో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగ సందర్భంగా ఆఫర్లు ఉన్నాయన్నారు. నెల్లూరు రూరల్ ప్రజలు మా హబ్ను సందర్శించి వారికి నచ్చిన దుస్తులను కొనుగోలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయబ్, నవీద్, రఫీ, అజీం, శివ, తస్లీం, రబ్బానీ, కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు అఫ్రోజ్. నేను ఇక్కడ తెలుగుగంగ రోడ్లో బట్టల షాప్ అనేది పెట్టాను. బట్టల షాప్ పేరు వచ్చి అఫు మెన్స్ హబ్. నేను ఇక్కడైతే అందరికీ సరసమైన ధరలోనే మంచి క్వాలిటీతో గుడ్లు అనేవి అందిస్తున్నాను. మీరు కూడా ఇక్కడికి వచ్చి ఒకసారి విజిట్ చేయండి. మీకు ఎటువంటి ఇది కాకుండా షాపింగ్ మాల్లో కన్నా తక్కువ ధరలకే మన దగ్గర నాణ్యతమైన క్వాలిటీతో మన దగ్గర అనేవి షర్ట్స్ కానీ, ప్యాంట్స్ కానీ, జీన్స్ ప్యాంట్స్ కానీ, ఫార్మల్స్ కానీ, ఆఫీస్ టైప్స్ మొత్తం అనేవి తక్కువ ధరలోనే మన దగ్గర లభిస్తాయి. ఒకసారి మీరు విజిట్ చేయండి. మీకు దానికన్నా ఇంకా డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. అలాగే ఆఫర్స్ కూడా మన షాప్లో చాలానే ఉన్నాయి. మరి ముఖ్యంగా మరి ముఖ్యంగా ఇప్పుడు వచ్చే పండుగలు క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి, ఈ పండుగలందరికీ అన్ని అన్నిటికీ మేము ఇంకా ప్రత్యేకమైన డిస్కౌంట్స్ ఇచ్చి ఇస్తున్నాం మీకు. కా- కాబట్టి మీరందరూ షాప్కి వచ్చి ఈ డిస్కౌంట్స్ని కానీ, ఈ ఆఫర్ని కానీ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం.
ఆ, మా ఫ్రెండ్ అఫ్రూ ఇక్కడ తెలుగు గంగా సెంటర్లో షాప్ ఓపెన్ చేశాడండి. అందరూ విజిట్ చేయండి. ఇక్కడ మిగతా మీరు ఏదైతే బ్రాండ్స్ యూజువల్లీ కొంటారో, బయట డిఫరెంట్ టైప్స్ కొంటారో, అవన్నీ మనం టౌన్ దాకా వెళ్తాము. ఇక్కడ అన్ని అవైలబుల్ దగ్గరలోనే ఉన్నాయి. ఎవరైతే డైకస్ రోడ్ కానీ మిగతా ఏరియాల దగ్గర దగ్గరలో ఉన్నాయో, అందరూ దూరం దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. పొదలకూరు నుంచి వచ్చేవాళ్ళు, కొత్తూరు నుంచి వచ్చేవాళ్ళు అందరు ఇక్కడ దగ్గరలో ఉన్నాయి. మనకి కావాల్సిన స్టైల్స్ కానీ, డిఫరెంట్ బ్రాండ్స్ కానీ అన్ని అవైలబుల్ ఉన్నాయి. అండ్ స్పెషల్ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. స- సంక్రాంతి, న్యూ ఇయర్కి అండ్ క్రిస్మస్కి వచ్చి అందరూ ఒకసారి చూడండి. డెఫినెట్లీ మీకు నచ్చుతుంది, నచ్చకుండా ఏం పోదు. Because నేను చూశాను, అన్ని ఎక్స్ప్లోర్ చేశాము, చాలా బాగున్నాయి. మస్ట్ ఒకసారి వచ్చి అందరూ ట్రై చేయండి. ఆ, మరెన్నో షాపులు ఇట్లాగే ఓపెన్ చేసి దినదిన మా ఫ్రెండ్ అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాను.
రోడ్ పొదలకూరు రోడ్లోని తెలుగు కాలనీ సెంటర్ వద్ద మా తమ్ముడు అఫ్రోజు అఫు మెన్స్ హబ్ షాపు ఓపెన్ చేయడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మా తమ్ముడు ఆ వ్యాపార అభివృద్ధి రోజు రోజుకు పెరిగి ఇంకా రెండు మూడు షాపులు పెట్టాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అల్లా దయ వల్ల మా తమ్ముడు బాల చాలా సంతోషంగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అప్పు మెన్స్ హబ్ బాగా డెవలప్ అయ్యి మా తమ్ముడు బాగుండాలా, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ డైకాస్ రోడ్ నుంచి కొత్తూరు దాకా ఇక్కడ చాలా తక్కువ రేట్లు, చాలా చా- చాలా అనుకూలంగా ఇస్తాడు. ఆఫర్లు కూడా ఉన్నాయి, స్పెషల్ ఆఫర్లు కూడా ఉన్నాయి. మీరందరూ ఖచ్చితంగా ఈ క్రిస్మస్, జనవరి, సంక్రాంతి అన్ని పండగలకు ఇక్కడికి వచ్చి కొనుక్కోవాలని. మా తమ్ముడు అనుకూలమైన రేట్లు ఇస్తాడు ఖచ్చితంగా. ఇక్కడ వెయ్యికి మూడు షర్ట్లు ఆఫర్ కూడా ఉంది. అందరూ వచ్చి మా షాప్ని విజిట్ చేయాల్సిందిగా కోరుచున్నాను.